కాంగ్రెస్ నాయకులకు మరి యాదగిరిగుట్ట దేవస్థానం అభివృద్ధి గురించి మాట్లాడే హక్కు వాళ్ళకు లేదు. ఎందుకంటే ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ప్రభుత్వం పన్నెండు వందల కోట్ల రూపాయలతోటి దేవస్థానం అభివృద్ధి చేసింది. మరి మీ ముఖ్యమంత్రి నాలుగు సార్లు వచ్చిండు, నాలుగు రూపాయలు అన్నది తెచ్చిండా ఏ యాదగిరిగుట్టకు? అరవై ఏళ్ళ పాలనలో, కాంగ్రెస్ అరవై ఏళ్ళ పాలనలో ఏ రోజు కూడా గుట్టపైకి వచ్చి పులిగోర లడ్డు తినిపోయారు తప్ప ఒక్క రూపాయి కూడా యాదగిరిగుట్ట దేవస్థానం ఖర్చు చేయలేదు. మరి ఈరోజు రెండు సంవత్సరాలు కావస్తుంది గవర్నమెంట్ వచ్చి, మరి ఈ రెండు సంవత్సరాలలో కూడా నాలుగు సార్లు ముఖ్యమంత్రి వచ్చిండు. మరి మీ రేవంత్ రెడ్డి గారు ఒక్క రూపాయి అయినా మరి దేవస్థానం కేటాయించిరా? మొన్న కాంగ్రెస్ వాళ్ళు పెద్ద గొప్పలు చెప్పుకురు ఏమని, యాదగిరిగుట్టకు వంద కోట్లు కేటాయించినాం అని చెప్పేసి పదిహేను వందల కోట్ల అభివృద్ధి నా పుట్టినరోజు కానీ బీర్ల ఐలయ్య గారు అక్కడక్కడ పోస్టర్లు వేసుకున్నాడు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో వాళ్ళందరూ వచ్చి వెయ్యి కోట్లు నిధులు మంజూరు చేసినామని వాళ్ళు చెప్తారు. మరి ఆ నాలుగు వందల కోట్లు ఎక్కడ పోయినాయి అంటే మొన్న కారుగిన తెచ్చుకున్న ఆబాపదేమో. అంతేకాదు మరి మిగిలిపోయిన పనులు ఇంకా ఐదు శాతం అట్లనే ఉన్నాయి. ఐదు శాతం పనులకు కూడా ఐదు రూపాయలు తీసుకురాలే. చాలా చాలా మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు. మీరు గెలిచినప్పుడు ఏం ఎలక్షన్లో పోయినప్పుడు ఏం మాట్లాడారయ్యా? యాదగిరిగుట్ట ఈ అక్కడ పాదాల దగ్గర బాగా ఇబ్బందిగా ఉంది, ఆ బ్రిడ్జి తెల్లారే తీసేస్తామని చెప్పిండు. గడ్డపార పారాలు తయారు చేపిస్తున్నా, నేను ఎమ్మెల్యే అయినా తెల్లారే తీసేస్తానని కనీసం ఆ తీసి గాభివృద్ధి అన్న చేసినా చెప్పుకో అందరికీ. యాదగిరిగుట్ట ప్రజలు అని అమ్మ గెలిచినప్పుడు ఓ తీరు ఉన్నాడు, గెలువ ఓ తీరు మాట్లాడుతున్నా, తీస్తాన్నాడు, ఇంతవరకు తప్పులేదు అంటారు. ఆ పని చేసి అదన్నా అభివృద్ధి అని ఒక ఒక్క చిన్న పని చేసి ఐదేళ్ళ వేరే ఏం చేయకున్నా ఏం లేదు. ఆ గుట్ట ప్రజలు ఏదో అనుకుంటారు నువ్వు ఏదో చేస్తావని, కానీ నీతోటి ఏది కాదు, ఎంఏ మీ ఎమ్మెల్యేతోటి ఏది కూడా కాదు, ఒక్క రూపాయి అభివృద్ధికి తీయడు.
ప్రెస్ మీట్ పెట్టి మార్కెట్ కమిటీ చైర్మన్ గారు ఏమని అడిగిరంటే, మెడికల్ కాలేజీ జీవో లేకుండానే మరి ఎట్లా ప్రకటించిరని అడిగింది. అక్కగారు మీరు అడిగిన సమాధానానికి మా దగ్గర వందకు వంద శాతం నిరూపించే విధంగా మరి ఉన్నాయి. మెడికల్ కాలేజీ జీవో చూపించండి అని మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారు చైతన్య రెడ్డి అడిగిరు. మా జీవో ఎనభై ఐదు మరి తేదీ పదహారు తొమ్మిది ఇరవై మూడున కాంగ్రెస్ నాయకులారా నూట ఎనభై మూడు కోట్లతోటి మేము అభివృద్ధి చూపించి చూపించిన జీవో మరి మా దగ్గరనే ఉంది. ఇగో ప్రెస్ మిత్రులకు ఇవాళ నేను అందరికీ నేను ప్రకటిస్తున్నా. మరి అదేవిధంగా కళ్ళు ఉన్న కబోదులారా, కాంగ్రెస్ నాయకులారా చూడండి. మరి అప్పుడు ఈ జీవో ప్రకారము ప్రిన్సిపాలతో పాటు ఎనిమిది మంది ప్రొఫెసర్లు, ఎనిమిది మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ఎనిమిది మంది అనోసెట్ ప్రొఫెసర్లు నియమించి మరి ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వము ఇవే మా నిదర్శనలని నేను చెప్తున్నా. మరి జీవో కాపీలు పాదాల వద్దకు, మా లక్ష్మీనరసింహస్వామి పాదాల వద్దకు తీసుకురండి అని అక్కగారు అడిగిరు. అక్క, ఇదే జీవో కాపీలు నేను లక్ష్మీనరసింహస్వామి పాదాల వద్దకు తీసుకొని వస్తా, మరి చర్చకు మీరు సిద్ధంగా రండి, ఎప్పుడు వస్తారో రండి, నేను ఇప్పుడు రెడీగా ఉన్నా, మీరు ఇప్పుడు వచ్చినా పాదాల వద్దకు పోయి ఇదే కాపీని అందరి ముందట మరి ఆలేరు నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసింది, ప్రెస్ మిత్రులకు తెలుసు. మళ్ళీ అదే జీవో కాపీ మీ ముందుకు తీసుకుని ఎప్పుడు వస్తారో రండి, నేనైతే చర్చకు సిద్ధంగా ఉన్నా, మీరు రండి.
కాళేశ్వరంతోటే గంధమల్ల ప్రాజెక్టులకు నీళ్ళు వస్తాయి. అది జగమెరిగిన సత్యం. చిన్న పిల్లోని కానించి వృద్ధుని వరకు ఎవరిని అడిగినా చెప్తారు. ఒక పక్క రేవంత్ రెడ్డి కాళేశ్వరం మొత్తం ఫెయిల్ అయిపోయింది, కాళేశ్వరం లక్ష కోట్లు వృధా అయిపోయినాయి, నీళ్ళే రావు, పిల్లలు ఇంగిపోయినాయి అని చెప్పి డంకా బజాయించి చెప్తాండు. ఆ గంధమల్ల ప్రాజెక్టు తోటి నీళ్ళు ఇస్తామని చెప్తాండ్రు. అది మీకే చెల్లుబాటు అవుతుంది. అది అదేదన్నా మాట్లాడితే కరెక్ట్గా జనాలకు కొంచెం అర్థమయ్యే రీతిలో చెప్పండి. కానీ ఓ పక్క కాళేశ్వరం ప్రాజెక్టు ఫెయిల్ అయిందంటారు, ఓ పక్క గంధమల్ల ప్రాజెక్టు కడతామంటారు. సరే, గంధమల్ల ప్రాజెక్టు కట్టాలి, కాళేశ్వరం ప్రాజెక్టు తోటే మన నిన్న చెప్తున్నారు మా ఎమ్మెల్యే గారు నూట పన్నెండు చెరువులు నింపిండు అని చెప్తున్నారు. నూట పన్నెండు చెరువులకు నీళ్ళు ఎక్కడి నీళ్ళు ఎక్కడి కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్ళే. మీకు తెలియదా అది? లేకుంటే ఎక్కడి నుంచి హైదరాబాద్ హుస్సేన్ సాగర్ నుంచి గినేమన్నా నీళ్ళు తెచ్చిరా? కృష్ణానది వాటర్ గినేమన్నా వచ్చినాయి ఆలేరు నియోజకవర్గానికి? మీరు చూసినారుగా పత్రికా విలేకరులు, యాదగిరిగుట్ట మండల ప్రజలు, ఆలేరు నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరికి తెలుసు కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగానే నీళ్ళు వచ్చినాయని. అవి కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, Telangana రాష్ట్ర సమితి ప్ర ప్రభుత్వం ఉన్నప్పుడు తెచ్చిన నీళ్ళే. మీరు ఒక్క మోటార్ కూడా రన్ చేయలే ఇంతవరకు. మాకప్పుడు భగవంతుడు మాకు అండగా ఉన్నాడు కాబట్టి మేము ఒక్క చెరువు నీళ్ళు నింపకున్నా కూడా నీళ్లు స్టోరేజ్ చేసి పెట్టుకున్నాం. మాకు వరుణుడు భగవంతుడు కరుణించి చెరువులు నింపిండు. ఆ నీళ్ళనే మీరు వాడుకొని ఎలా మా ఎమ్మెల్యే ఇట్లా చేసిండు అట్లా చేసిండు అంటారు. ఓకే, నువ్వు నీళ్లు తెచ్చినావు, దానికి thanks. ఎందుకంటే మా మేము తెచ్చిన నీళ్ళే నువ్వు వదిలిపెట్టినావు, కాలువలల్లో చక్రాలు తిప్పి ఆ గేట్లు ఓపెన్ చేసి సరే అదేం చేసినావు, ఓకే. మీరు చేసిన పని చెప్పండి.
పాత గవర్న పది సంవత్సరాల గవర్నమెంట్ ఏం చేయలేదు అంటే కాళేశ్వరం ప్రాజెక్టు లేకుంటే Gandhamalla ఎట్లా కడతారు?
తుర్కపల్లిలో జరిగిన కాంగ్రెస్ బహిరంగ సభ అది అఫీషియల్ ప్రోగ్రాం, అది ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభ. కానీ అది ఈ మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభలాగా మలుచుకుంది. ఎందుకంటే ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి పోలీసు వాళ్ళని పిలిపి పోలీసు వాళ్ళని పంపించి జన సమీకరణ చేసుకొని ఉపాధి హామీకి వెళ్ళే కార్మికులను ఉపాధి హామీ బంద్ చేసి వాళ్ళకి మేము అటెండ్ చేస్తామని బస్సులలో ఎక్కించి బలవంతంగా ఆ సభను దాదాపు అటు మెదక్ జిల్లా నుంచి గజ్వెల్లి గజ్వెల్లి ఇటు మరి మన నల్గొండ ఉమ్మడి జిల్లా నుంచి జన సమీకరణ చేసుకొని ఒక ముప్పై వేల మందితోటి వాళ్ళ ప్రభుత్వ ప్రోగ్రాం చేయవలసింది ఒక కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలాగా మలుచుకొని మరి కేసీఆర్ గారిని ఇవాళ అన్నరాని మాటలు అన్నారు. నిజంగా ఎమ్మెల్యే గారు నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు గత పద్దెనిమిది నెలలలో ఎన్ని శిలాఫలకాలు వేసినావు, ఎన్ని కోట్ల ఆదాయం తీసుకొ ఎన్ని కోట్లు నిధులు తీసుకొచ్చినావు, ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయి. ఎందుకంటే మేము గతంలో మేము ఒక ఆరోపణ చేసినాం. ఎందుకంటే ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీ నీ వల్ల నువ్వు ఐదు కోట్లు డిమాండ్ చేయడం వల్ల కరెంట్ ఆపేసినావు అని. నువ్వు అదే నాలుగో తారీఖు నాడు పొల్యూషన్ వాళ్ళు మేము ఆరోపణ చేసిన నాలుగో తారీఖు నాడు వాళ్ళ కంపెనీకి కరెంటు తీసుకొచ్చినావు. నీకేం గిఫ్ట్ ఇచ్చిర్రు? నీ బర్త్డే సరం పరంగా నువ్వే దాన్ని నీకు నీకు వచ్చిన గిఫ్ట్ ఎవరి అకౌంట్ల నుంచి నీ కంపెనీ కారు కంపెనీకి ట్రాన్స్ఫర్ అయిన కోటి రూపాయలు, అది ఖచ్చితంగా నువ్వు ఆన్సర్ చెప్పాలి. నీ అకౌంట్ నుంచి పోయినాయా లేకపోతే ఈ ఏ కాంట్రాక్టర్ నుంచి ఏ కంపెనీ నుంచి పోయినాయో నువ్వు తప్పకుండా దానికి ఆన్సర్ చెప్పాలి. నువ్వు చేస్తున్న ప్రజాపాలన కాదు, ఇది కమిషన్ల పాలన ఈ నియోజకవర్గంలో. ఎందుకంటే మొన్న జరిగిన ప్రారంభోత్సవంలో పదిహేను వందల కోట్లు అన్నావు. ఆ పదిహేను వందల కోట్లలో నుంచి నీకు ఎన్ని కోట్ల కమిషన్ వచ్చింది, నీ కారు ఎక్కడి నుంచి వచ్చింది, ఖచ్చితంగా నువ్వు ఆన్సర్ చెప్పాలి. ఎందుకంటే నీకు కార్లు కొనుక్కోవడం హాబీ ఉండొచ్చు, కానీ నువ్వు ఒక ఎమ్మెల్యేవు, ఒక ప్రజాప్రతినిధి, ఒక విప్పు. ఎందుకంటే నీ బినామీలే చెప్తున్నారు మాకు మా ఐలేకు ఇక్కడి నుంచి వచ్చింది, వీళ్ళు తెచ్చిరని. అందుకంటే తీసుకొచ్చింది వాళ్ళే, డబ్బులు ట్రాన్స్ఫర్ చేసింది వాళ్ళే. మా దగ్గర స్పష్టంగా ఆధారాలు ఉన్నాయి. నువ్వు దానికి సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాను.
ముఖ్యమంత్రి గారు మదర్ డైరీ నష్టాల్లో ఉంది, నేను ఆదుకుంటానని వారు చెప్పారు. ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చి మదర్ డైరీని ఆదుకుంటానని చెప్పారు. నాలుగు రూపాయలు వారు గ్రాంట్ ఇస్తామని వారు మాట్లాడినారు. మరి గ్రాంట్ ఎక్కడ పోయింది? ముప్పై కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయి? వారు ఇంతవరకు కూడా అనా పైసా రైతులను, పాల డైరీ రైతులను ఎవరిని కూడా పాల ఉత్పత్తిదారులను ఆదుకున్న పాపాన పోలేదు. ఉత్పత్తిదారులు రైతులు కనీసం పాలు పోసుకుంటే నెలనాడు చిట్టికో ఇంట్లకో దేనికో అవకాశం వస్తుంది. ఆ రైతు బిల్లు వస్తేనే పది రూపాయల వరకన్నా ఇచ్చేటోళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది. కనుక రైతులను గత ప్రభుత్వం ఎన్నడూ కూడా రైతులను ఎంత పువ్వు పువ్వులాగా చూసుకున్నటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. కేసీఆర్ గారిని తిట్టడానికి మాత్రమే మీరు తిరుమలాపురంలో సభ పెట్టుకున్నారు. మరి మీరు తిరుమలాపురంలో సభ పెట్టుకొని ఏ రైతుకు న్యాయం చేసిర్రు? ఏ ఒక్క రైతు కన్నా ఇవాళ రైతు బంధు పేరిట రైతు బంధు వేస్తున్నామని చెప్పి రెండు ఎకరాలకు మాత్రం వేసి చేతులు దులుపుకున్నారు. మరి గతంలో మదర్ డైరీ చైర్మన్లు అంతా నీ పక్కనే ఉన్నారు. ప్రభుత్వ విప్ గారు, ఐలయ్య గారు, మరి పార్లమెంటు గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ పక్షానే ఉన్నారు. వాళ్ళంతా కూడా మీ ప్రభుత్వంలో ఉన్నారు. ఆ చైర్మన్లు అందరూ కూడా మా దాంట్లో ఉన్నది ఒక్క శ్రీకర్ రెడ్డి తప్ప ఇంకో చైర్మన్ ఎవరు లేరు. కనుక పందికొక్కుల్లాగా తిన్నారని మీరు మాట్లాడారు. మరి ఆ పందికొక్కులు ఎక్కడున్నారు? ఆ పందికొక్కులు మీ పక్షానే ఉన్నారు, మీ మీరే ప్రభుత్వంలో ఉన్నారు. సిబిసిఐడి ఎంక్వైరీ చేయండి, చేసి ఆ పందికొక్కులు ఎవరో నిర్ధారణ చేయండి. కానీ అనవసరంగా చేసినటువంటి పనులను, చేసినటువంటి వ్యక్తులను అనవసరంగా గత ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడం తప్ప మీకు వేరే పనేం లేదు.
ఇవాళ హేమేందర్ గౌడ్ యాదగిరిగుట్ట పట్టణంలో ఇవాళ పన్నెండు వార్డులలో గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారు లేకుండా ఎక్కడ నువ్వు అభివృద్ధి చేసినావో చెప్పగలుగుతావా? అసలు నీకు మున్సిపల్ చైర్మన్ ఎట్లొచ్చిందో తెలుసా? ఇలా శివపార్వతులు గొంగిడి మహేందర్ రెడ్డి గారిని చెప్పి మరి తల్లి పాలు తాగి తల్లి రొమ్ములు కోసేటువంటి నేచర్ నీది. ఇవాళ హేమేందర్ గౌడ్ మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు పలికినట్టు మరి జనాలు కూడా నవ్వుకుంటా ఉన్నారు. యాదగిరిగుట్ట పట్టణంలో ఇవాళ గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారు లేనిది రాజకీయ భిక్ష లేదని మేము చెప్తా ఉన్నాం. ఇవాళ వారిని ఎట్లా అంటున్నావు? అసలు సిగ్గుందా నీకు? వారు లేకుండా నీకు అసలు ఇక్కడ రాజకీయ భవిష్యత్తే లేదని మేము చెప్తా ఉన్నాం. ఇవాళ యాదగిరిగుట్ట పట్టణాన్ని మున్సిపల్ పరిధిలో నువ్వు ఎంత దోసుకున్నావో దాన్ని కూడా బండారం బయట పెడతాం. ఇవాళ బందార భిక్షపతి గారు నువ్వు కూడా నీకు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు. మరి నువ్వు ఇవాళ రాఘవేంద్ర కాడ ఉన్నావా లేకపోతే వెంక ఏదైతే మంత్రాలయం కాడ ఉన్నావా, బట్టలు ఇప్పి కొడతావా అని అంటున్నావు. మరి మాకు కొట్టనీకి రాదా? మాకు శాత కాదా? మేము అందరం వస్తాం. ఎక్కడ ఎక్కడ రమ్మంటావు చెప్పు, ఏ పాటి బట్టలు ఇప్పుతో చెప్పు, మేము వస్తాం. ఇవాళ జీవో కాపీలతో ఇవాళ నీకు ఏదైతే ఉందో సవాల్తో మేము ఇవాళ పార్టీ ఆఫీస్లో ఉన్నాం. ఎక్కడికి రమ్మంటావో చెప్పి మేము వస్తాం. మాకు కూడా ఇప్పనీకి వస్తుంది బట్టలు, మాకు కూడా కొట్టనీకి వస్తుంది. కానీ సంస్కారం ప్రకారంగా మాట్లాడుతూ ఉన్నాం. భిక్షపతి హేమేందర్ గౌడ్ మీ యొక్క విమర్శలు ఏదైతే ఉన్నాయో మీ యొక్క పరిధిలో ఉండాలి తప్ప పరిధిని మించి మాట్లాడితే ఖబర్దార్, తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తే జాగ్రత్త. ఇవాళ యాదగిరిగుట్ట పట్టణాన్ని ఏదైతే మీ విప్పు గారు హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా అభివృద్ధి చేయండి తప్ప మేము బట్టలు ఇప్పుతాం, మేము చెడ్డీలు ఇప్పుతాం, లాగులు ఇప్పుతాం, మాకు కూడా ఇప్పనికి వస్తుంది, మేము కూడా చేస్తాం. మీ ఇంటికి ఎంత దూరమో మీ ఇంటికి కానించి మా ఇంటికి కూడా గంతే దూరం. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. హేమేందర్ గౌడ్, బందర భిక్షపతి.
యాదగిరిగుట్ట దేవస్థానానికి వేద పాఠశాలకు నిన్న మేము శాంక్షన్ చేసినామని చెప్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు రాయగిరి ప్రాంతంలో ఒక నేచర్ ఉండాలి, ప్రకృతి సిద్ధంలో ఉంటే వేద పఠనం చేస్తే అదంతా కూడా కార్యేణ వాచ మనసేంద్రియ అన్నట్టు సిద్ధిస్తుంది అని చెప్పి రాయగిరి దగ్గర వేద పాఠశాలకు గతంలో మంత్రివర్యులు, జిల్లా మంత్రివర్యులు జగదీష్ గారు జగదీశ్వర్ రెడ్డి గారి ద్వారా స్టోన్ వేయించింది వాస్తవం కాదా? ఆ యొక్క వేద పాఠశాలను మొట్టమొదటిగా ఇచ్చింది టీఆర్ఎస్ ప్రభుత్వం కాదా? అది ప్రజలకు తెలియదా? సాక్షాత్ మీడియా మిత్రులకు మీకు తెలియదా? ఇలా యాదగిరిగుట్ట ట్రస్ట్ బోర్డు మెంబర్ వేస్తున్నాం అని అంటూ ఉన్నారు. ఈ బోర్డు ద్వారా మేమేమో ఆదాయాన్ని సమకూర్చినాం, వందల కోట్లు పెట్టి ప్రభుత్వ ఖజానా ద్వారా వందల కోట్లు పెట్టి ఆలయాన్ని అభివృద్ధి చేసి లక్షలాది మంది దర్శనం చేసుకుంటా ఉంటే ఇవాళ ట్రస్ట్ బోర్డు అనేటువంటి నయవంచన చేసి ట్రస్ట్ బోర్డు పెట్టి స్వామివారి ఆదాయాన్ని గండికొట్టే ప్రయత్నం చేద్దామని చెప్పి ఇలా కాంగ్రెస్ నాయకులు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా బర్త్డే గిఫ్ట్గా వందలాది కోట్లు తెస్తున్నామని అని చెప్పి మన నిధుల వరద వస్తుందని అంటే మేము కూడా సంతోషించినాం. సంతోషించిన తర్వాత వేసిన దానికే స్టోన్ వేసి పాపం ఆ ముఖ్యమంత్రిని తిరుమలాపూర్కు పిలిచి ఏనాడు కూడా ఏ యొక్క ముఖ్యమంత్రిని మేము కూడా చూసినాం, రాజశేఖర రెడ్డి గారిని చూసినాం, రోశయ్యని చూసినాం, కిరణ్ కుమార్ రెడ్డిని చూసినాం, తర్వాత కేసీఆర్ గారిని చూసినాం, ఇప్పుడు రేవంత్ రెడ్డిని చూస్తున్నాం. పాపం పిలిచి అవమానపరిచారు తిరుమలాపూర్.
Like and subscribe. Like and subscribe.